Hello friends, welcome back to our channel. Jammu కాశ్మీర్లో ఉగ్రవాదుల కదలికలు మరోసారి ఆందోళనకు గురి చేస్తున్నాయి. ప్రస్తుతం పాక్లో శిక్షణ పొందిన యాభై ఐదు మంది ఉగ్రవాదులు కశ్మీర్లో ఉన్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. ఈ ఉగ్రమూకల భరతం పట్టేందుకు భారత సైన్యం భారీ ఆపరేషన్కు వ్యూహరచన చేసింది. ఉగ్రవాదుల ఏరివేతకు ఇప్పటికే ఐదు వందల మంది పారా కమాండోలను రంగంలోకి దింపిన విషయం తెలిసిందే. ఆ ఉగ్రవాదులను హతమార్చడమే లక్ష్యంగా Operation Sarp Vinash two point oను Indian army ప్రారంభించింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. ముప్పై ఒక్క ఏళ్ల తర్వాత కశ్మీర్ లోయలో ఆర్మీ చేపట్టిన అతిపెద్ద ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ ఇదే. ప్రధానమంత్రి కార్యాలయం స్వయంగా ఈ ఆపరేషన్ను పర్యవేక్షిస్తోంది. ఈ ఆపరేషన్లోని ముఖ్య అధికారులు నేరుగా జాతీయ భద్రతా సలహాదారు, చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్కు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. గడిచిన ముప్పై రెండు నెలల్లో జమ్మూలోని వివిధ చోట్ల జరిగిన ఉగ్రదాడుల్లో నలభై ఎనిమిది మంది సైనికులు అమరులయ్యారు. ఆయా ఉగ్రవాదులు వాటి వెనుక ఉన్న కీలక ముష్కరుల జాబితాను ఇప్పటికే సిద్ధం చేసిన ఆర్మీ జవాన్లు త్యాగాలు వృధా కాకూడదన్న ఉద్దేశంతో ఈ భారీ ఆపరేషన్ చేపడుతోంది. అలాగే తీవ్రవాదుల దాడులతో భయం గుప్పెట్లోకి జారుకుంటోన్న సాధారణ పౌరుల్లో ధైర్యం నింపేందుకు ఇప్పటికే ఆర్మీ చర్యలు చేపట్టింది. అనేక ప్రాంతాల్లో రెండు వందల మంది స్నైపర్లు, ఐదు వందల మంది పారా కమాండోలతో కలిపి దాదాపు నాలుగు వేల అదనపు బలగాలను మోహరించింది. దేశంలోని ఇతర భద్రతా సంస్థలతో సమన్వయం చేసుకుంటూ భారత సైన్యం ఆర్మీ ఆపరేషన్కు వ్యూహరచన చేసింది. ఇందులో స్థానికులను కూడా భాగస్వామ్యం చేయడం చెప్పుకోదగ్గ అంశం. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల మూడు మధ్య జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఆట కట్టించడంలో కీలక పాత్ర పోషించిన విలేజ్ డిఫెన్స్ గార్డ్స్ సాయాన్ని కూడా సైన్యం కోరింది. స్థానిక పరిస్థితులు, ఎదురయ్యే సవాళ్ల గురించి వీరికి పూర్తి అవగాహన ఉంటుంది. ఉగ్రవాదుల ఏరివేతతో పాటు వారికి సహకరిస్తోన్న నెట్వర్క్లను కూడా ఈ ఆపరేషన్ ద్వారా నిర్వీ నిర్వీర్యం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఉగ్రవాదులకు ఆహారం, ఆయుధాలు సమకూరుస్తూ, ఆశ్రయం కల్పిస్తూ క్షేత్రస్థాయిలో వారికి సహకరించే నెట్వర్క్ను పూర్తిగా నిర్వీర్యం చేయడమే ఈ ఆపరేషన్ ముఖ్య ఉద్దేశమని ఇండియన్ ఆర్మీ అధికార ప్రతినిధి ఒకరు వెల్లడించారు. ప్రస్తుతానికి ఈ ఆపరేషన్ జమ్మూలోని దోడా, కథువా, ఉధంపూర్, రాజౌరి, పూంచ్, రియాసీల్లో కొనసాగుతోందని ఆయన తెలిపారు. హిట్ లిస్టులో ఉన్న యాభై ఐదు మంది ఉగ్రవాదులు ఈ ప్రాంతాల్లోనే సంచరిస్తున్నట్లు సమాచారం ఉందన్నారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అంతం చేయాలని, జమ్మూను ఉగ్రవాద కేంద్రంగా మార్చాలనుకుంటున్న పాక్ పన్నాగాన్ని భగ్నం చేయాలనే లక్ష్యంతో భారత సైన్యం ఉందని తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.